మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. ప్రభు మీకు తోడే ఉండి ఈ దినమంతా మిమ్మల్ని ఆశీర్వదించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా ప్రవచన గ్రంథం 66వ అధ్యాయం 13వ వాక్యమును నేను చదువుతా ఉన్నాను. మీ బైబిల్ తెరచి మీరు గమనించి చూడండి. ఒకని తల్లి వానిని ఆదరించున్నట్లు నేను మిమ్మును ఆదరించెదను, మీరు యెరూషలేములోనే ఆదరించబడెదరు. దేవుని వాక్యం చక్కగా రాయబడిన మాట ఏంటి అంటే, ఒకని తల్లి వానిని ఆదరించున్నట్లు నేను మిమ్మును ఆదరించెదను. ఈ మాట ఎవరు ఎవరితో చెబుతున్నారు అంటే, సాక్షాత్తుగా నా ప్రభు అయిన యేసుక్రీస్తు ఆదరణను కోల్పోయిన ప్రజలతో, ఆదరణ దూరమైపోయిన వారితో సాక్షాత్తుగా దేవుడే మాట్లాడుతూ ఉన్నారండి. నా పేరు పెట్టబడిన ప్రజలారా, నా పేరు పెట్టబడిన నా జనులారా, ఈనాటి వరకు మీకు ఒక ఆదరణ కరువైపోయిందేమో. ఈ క్షణం వరకు ఆదరణ నీ కళ్ళ ముందు కనబడక, ఆదరణ లేక ఒకవేళ కుమిలిపోతున్నావేమో. మీరందరూ భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఒకని తల్లి వానిని ఏ విధంగా అయితే ఆదరిస్తుందో, తల్లి తన బిడ్డను ఏ విధంగా అయితే గారవిస్తుందో, తల్లి తన బిడ్డను ఏ విధంగా అయితే హక్కున చేర్చుకుంటుందో, తల్లి తన బిడ్డను ఏ విధంగా అయితే మోకాళ్ళ మీద ఆడిస్తూ తన బిడ్డను ఆదరిస్తుందో, నేను కూడా ఒక తల్లి వలె నేను మీకు ఉండి మీరు కోల్పోయిన ఆదరణను, మీరు కోల్పోయిన ఆనందమును, మీరు కోల్పోయిన నా సన్నిధిలో ఉన్న సంతోషమును మరల మీరు అనుభవించేటట్లుగాను, మరల ఆ ఆదరణ పొందుకునేటట్లుగాను నేను ఒక అద్భుతమైన కార్యమును చేస్తాను అని దేవాతి దేవుడు సాక్షాత్తుగా నా ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ ప్రజలను ఉద్దేశించి ఉద్దేశపూర్వకంగా మాట్లాడుతూ ఉన్నారండి. మీరు భయపడకండి, మీరు అధైర్యపరచబడకండి, నిశ్చయముగా నేను ఈ దినమున మిమ్ములను ఒక తల్లి తన బిడ్డను ఆదరించినట్లుగా తప్పకుండా ఒక తల్లిలా నేను మీ ఎదుట ప్రత్యక్షమై, ఒక తల్లిలా నేను మీ ఎదుటికి దిగివచ్చి తప్పకుండా నేను మిమ్మల్ని అందరినీ ఆదరించబోతూ ఉన్నాను. చూడండి, దేవాతి దేవుడు ఒక తల్లి ప్రేమను కనపరిచే దేవుడిగా మన ఎదుట ప్రత్యక్షమయ్యాడు. తల్లి తన బిడ్డను ఏ విధంగా ప్రేమిస్తుందో ఒక్క మాటలో చెప్పాలి అంటే, ప్రపంచంలో నరములాడుతూ ఉన్న ఏ నరుని జీవితంలోనైనా తల్లి ప్రేమకు, తల్లి ఆదరణకు సాటి అయినది, సరిపోల్చగలిగినది ఈ భూమి మీద ఏది మనకు కనపడదండి. ఒకవేళ మనుషులు ఆదరించినా ఆ ఆదరణ అంతం వరకు నిలబడదు. మనిషి ఒక మనిషిని ప్రేమించినా ఆ ప్రేమ శాశ్వతం కాదండి. అది కల్మషముతో నింపబడిన ప్రేమే. లోక ప్రేమ కానివ్వండి, మనిషిని ప్రేమ కానివ్వండి, అది తాత్కాలికమైనది. కానీ తల్లి ప్రేమ అలాంటిది కాదు. తల్లి ఆదరణ అలాంటిది కాదు. తల్లి ఆదరణ, తల్లి ప్రేమ ఎందుకు అంత ఘనంగా ఉంది అంటే, నవమాసాలు మోసి కని పెంచి పెద్దవారిని చేస్తుంది కనుక ఆ తల్లికి తెలుసు బిడ్డ విలువ ఏంటో, ఆ తల్లికి తెలుసు బిడ్డ సంగతి ఏంటో. అయ్యో, నా బిడ్డను నేను ఎందుకు దూరం చేసుకోవాలి, నా బిడ్డకు నేను ఎందుకు దూరంగా ఉండాలి, ఈ సమయంలో నేను తప్ప ఎవరున్నారు నా బిడ్డకి అని ఆ బిడ్డ చెంతకు చేరి అతడు కన్నీరు కారుస్తుంటే కన్నీరును తుడిచివేసి అతన్ని హక్కున చేర్చుకొని అతన్ని కౌగిలిలో దాచుకొని ఆ బిడ్డను ఆదరిస్తుందండి తల్లి. అలాగే నా ప్రభువైన యేసు క్రీస్తు కూడండి, ఆ తల్లి ప్రేమ నీ ఎదుట కనపరచాలని, ఆ తల్లి ఏ విధంగా తన బిడ్డను ఆదరిస్తుందో ఆ విధంగా నేను ఆదరించాలని. ఎందుకని అంటే మానవుని కొరకు రక్తం చిందించింది ఆయనే, మానవుని కొరకు ప్రాణమును పెట్టింది ఆయనే, మానవుని కొరకు తిరిగి లేచింది ఆయనే. గనుక తన పోలికలో తన స్వరూపమందు చేయబడిన మానవుని కొరకు ఆయన ప్రాణము పెట్టి విలువ పెట్టి కొన్నాడు గనక, ఆయన విలువైన రక్తమును కార్చి సంపాదించుకున్నాడు గనక, అందుకు ఆయనకు తెలుసండి నా బిడ్డను నేను ఎలా ఆదరించాలో, నా బిడ్డలను ఏ విధంగా నేను హక్కును చేర్చుకోవాలో, నా బిడ్డను ఏ విధంగా నేను ప్రేమించాలో ఆ కరుణామూర్తికి తెలుసండి. అందుకే ఆయన ఈ దినము నీతో చెప్పకనే చెబుతూ ఉన్నాడు. ఒకవేళ ఈ దినం వరకు ఎవరి ద్వారా నీకు ఆదరణ కరువైపోయిందేమో, నువ్వు అనుకొని ఉండవచ్చు, ఇంత కష్టకాలంలో నేను నిలబడిపోయాను, నా అనుకున్న వారందరూ దూరం అయిపోయారు, ఈ సమయంలో నన్ను ఓదార్చగలిగిన వాడు, నన్ను ఆదరించగలిగిన వాడు, ప్రేమతో నాలుగు మాటలు మాట్లాడేవాడు నా ప్రక్క నిలిచి ఉంటే ఎంత బాగుండు అనుకొని ఒకవేళ ఆలోచిస్తున్నావేమో, ఒకవేళ ఆరాటపడుతున్నావేమో. నువ్వు అనుకున్న వ్యక్తులు, నువ్వు అనుకున్న వారు ఒకవేళ నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయి ఉండవచ్చేమోండి. ఒకవేళ ఆదరించే వ్యక్తులు నిన్ను ఆదరించకపోవచ్చు, ఆదుకోవలసిన వ్యక్తులు నిన్ను ఆదుకోకపోవచ్చు. నా ప్రభు నీతో చెప్పకనే చెబుతూ ఉన్నారండి, నిశ్చయముగా ఒకని తల్లి ఒకరిని ఏ విధంగా ఆదరిస్తుందో నేను ఈ దినమున మిమ్మల్ని అందరినీ ఆదరించబోతూ ఉన్నాను. నేను మిమ్మల్ని అందరినీ నా హక్కున చేర్చుకోబోతూ ఉన్నాను. మిమ్మల్ని అందరినీ నా సురక్షితమైన రెక్కల నీడలో నేను మిమ్మల్ని దాచి ఉంచబోతూ ఉన్నాను. ఈ దినము నుండి నేను ఒక తల్లిగా మిమ్మల్ని అందరినీ ఆదరించబోతూ ఉన్నాను. నేను మిమ్ములను ఆదరించెదను అన్నాడు కదా. ఆయన ఒక వ్యక్తిని ఆదరిస్తే ఆ వ్యక్తికి ఏం కలుగుతుంది? ఒక వ్యక్తిని ఆయన ఆదరిస్తే ఆ వ్యక్తి ఏ అనుభవాలలో వెళ్ళగలుగుతాడు? ఒక మాట ఈ పూట మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం 51వ అధ్యాయం 3వ వాక్యాన్ని నేను చదువుతా ఉన్నాను. మీ బైబిల్ తెరిచి మీరు గమనించి చూడండి. యెహోవా సీయోనును ఆదరించుచున్నాడు, దాని పాడైపోయిన స్థలములన్నిటినీ ఆదరించి దాని అరణ్య స్థలములను ఏదెను వలె చేయుచున్నాడు. దాని ఎడారి భూములు యెహోవా తోట వలె నగునట్లు చేయుచున్నాడు. ఆనంద సంతోషములను కృతజ్ఞతా స్తుతియు సంగీత గానమును దానిలో వినబడును. పరిశుద్ధ గ్రంథంలో చక్కగా దేవుడు లిఖించిన మాట ఏంటంటే, యెహోవా సీయోనును ఆదరించుచున్నాడు. అంటే అంతకుముందు దానికి ఏమి లేదు, ఒక ఆదరణ లేదు. ఎందుకని? మరి దేని చేత కొట్టబడిందో, దేని చేత నెట్టబడిందో, దేని చేత కుప్పగా కూల్చబడిందో నాకు తెలియదండి. అందుకే యెషయా గ్రంథంలో కూడా మరొక చోట రాయబడింది, గాలి వానల చేత కొట్టబడుచు ఆదరణ లేక యున్నదానా. అంటే బహుశా ఈ సీయోను అనే ఈ ప్రదేశం కావచ్చు, ఈ సీయోను అనే ఒక కుటుంబం కావచ్చు, ఈ సీయోను అనే ఒక సంఘం కావచ్చు, ఈ సీయోను అనే ఒక వ్యక్తిగత జీవితం కావచ్చండి. ఒకవేళ ఏ గాలి వాన చేత కొట్టబడుచు, గాలి వాన చేత నెట్టబడుచు, ఒకవేళ ఆదరణను కోల్పోయారేమో. నిజమే కదండి. ఈ రోజున ఏ కుటుంబాన్ని పలకరించినా ఆదరణ కరువైపోయింది.
తల్లిదండ్రులను అడిగామనుకో, ఏంటండి ఇలా ఉన్నారు అని అడిగామనుకోండి, తల్లిదండ్రులు చెప్తారండి, అయ్యా నవమాసాలు మోసి కని పెంచామయ్యా, పెద్దవారిని చేశామయ్యా, ఈ వృద్ధాప్యంలో మేము వచ్చిన తర్వాత వారు మమ్మల్ని పట్టించుకోవట్లేదయ్యా, వారు మమ్మల్ని ప్రేమతో పలకరించట్లేదయ్యా, వారు మమ్మల్ని ప్రేమతో అనురాగముతో ఆదరణతో కూడిన మాటలు మాతో మాట్లాడటం లేదయ్యా, కన్నాం, పెంచాం, పెద్దవారిని చేశాం, ఆఖరికి మమ్మల్ని వదిలేశారు అనే వ్యక్తులు ప్రపంచంలో కోకొల్లలుగా ఉన్నారండి. అందుకే ఒకవేళ ఏ గాలి వాన చేత నీ బ్రతుకు కొట్టబడుచు, నీ బ్రతుకు నెట్టబడుచు ఉన్నదేమో నాకు తెలియదండి. అందుకే వాక్యం ఉంటుంది, యెహోవా సీయోనును ఆదరించుచున్నాడు. అంటే అంతకుముందు దేనితో కొట్టబడింది అది, అంతకుముందు దేనితో నెట్టబడి ఉంది, అంతకుముందు ఏదో ఆటంకాలు, ఆటుపోటులు, అవంతరాలు దాని చుట్టుముట్టు చేరి దాని చుట్టూ చుట్టుపడవేసి దాని చుట్టూ నిలిచిపోయి దానిని ఒకవేళ ఆదరణను కోల్పోయేటట్లుగా చేసిందేమో నాకు తెలియదండి. బహుశా ఆ పరిస్థితిలో ఉన్నట్లుంది అది. ఆ సీయోను అనే ప్రాంతం అలాంటి స్థితిగతుల మధ్యలో ఉంది. అందుకే సాక్షాత్తుగా దేవుడు సీయోను గురించి చెప్తున్నారు, సీయోను, ఒకవేళ ఈ క్షణం వరకు ఎవడు నిన్ను ఆదరించలేదో, నీ స్థలము పాడైపోయింది, నీ స్థలము పాడైపోయినందువలన ఆదరణను కోల్పోయావు, నీ స్థలము ఎండిపోయినందువలన నీవు ఆదరణను కోల్పోయావు, నీ స్థలం ఎడారిగా మారిపోయినందువలన నీ జీవితంలో సంతోషముతో కూడిన ఆదరణను లేకుండా పోయింది. నీ స్థలములో సంతోష గానములు లేకుండా ఒకవేళ నీ జీవితం అంతా కుప్పగా కోల్చబడిపోయిందేమో, ఇదిగో నేను నీతో మాట ఇస్తున్నాను అని ఆ సీయోనుతో దేవుడు చెప్తున్నారు. నిశ్చయముగా ఈ దినమున నేను నిన్ను ఆదరించుచున్నాను. నేను నిన్ను ఎందుకు ఆదరించబోతున్నానో తెలుసా? నేను నిన్ను ఆదరిస్తే నీ జీవితమునకు ఏం కలుగుతుందో తెలుసా? నేను నిన్ను ఆదరించుచున్నాను గనక నీ పాడైపోయిన ప్రతి స్థలమును నేను మరలా కట్టబోతూ ఉన్నాను. దేవుడు చెప్తున్నాడండి, నీవు ఆదరణను చూచున్నట్లుగా, ఆదరణకరంగా నువ్వు సాగి వెళ్ళున్నట్లుగా, ఇదిగో ఏ ఆదరణ కోల్పోయేటట్లుగా ఏ పరిస్థితి నిన్ను మలిచిందో చేసిందో నాకు తెలియదు, నిశ్చయముగా నేను నీవు మరలా ఆదరించబడినట్లుగా నీ పాడైపోయిన ప్రతి స్థలము నేను కట్టబోతూ ఉన్నాను. పాడైపోయిన ప్రతి స్థలము నేను బాగు చేయబోతూ ఉన్నాను. పాడైపోయిన ప్రతి స్థలమును నేను మరలా నిర్మించబోతూ ఉన్నాను. అంతేనా? లేదు లేదు, పాడైపోయిన స్థలమును కట్టి నిన్ను ఆదరిస్తాను. ఇదిగో ఎండిపోయిన ఈ భూమిలో సెలయేరులు పారేటట్లుగాను, ఎండిపోయిన ఈ నేల మరల మొలకెత్తేటట్లుగాను, విత్తనము విత్తితే మొలకెత్తేటట్లుగాను నేను ఈ నేలను, ఎండిపోయిన ఈ ఎడారిని నేను ఏదేను తోట వలె. అంటే ఒక మాట నేను చెప్తాను వినండి. ఎండిపోయిన ఎడారిని ఏదేను తోట వలె చేస్తాడట. అంటే ఏదేను తోట వలె అంటే ఏంటంటే దేవుడు నివసించే ఒక స్థలముగా, దేవుడు నిలిచి ఉండే ఒక స్థలముగా. ఒక మాట చెప్పనా? దేవుడు నీ బ్రతుకుల్లో లేడు గనుకనే, దేవుడు నీతో సహవాసం చేయలేదు గనుకనే ఒకవేళ నీ జీవితం ఎండిపోయిందేమో, చిగురించవలసిన నీ జీవితం చిగురించబడకుండా ఒకవేళ ఎండిపోయిన స్థితిలో నిలిచిపోయిందేమో. అందుకే దేవుడు అంటారు, భయపడకు, ఈనాటి వరకు నేను నీతో లేను గనుక, ఈనాటి వరకు నీతో నేను ఉండలేదు గనుక, ఒకవేళ ఎడారిగా మారిపోయిందేమో నీ బ్రతుకు, ఎడారిగా మారిపోయి ఆదరణను కోల్పోయావేమో, నిశ్చయముగా ఏదెను తోట వలె చేసినట్లుగాను నేను నివసించే యోగ్యమైన వ్యక్తిగా నిన్ను మలచబోతూ ఉన్నాను. ఇక మీదట నీ బ్రతుకుల్లో ఓ గొప్ప ఆదరణ నేను అనుగ్రహించబోతూ ఉన్నాను. ఏ ఆదరణ? అంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆదరణ కాదండి. నా దేవుని ఆదరణ ఎలా ఉంటుందంటే, అంతవరకు మరలా నీ కంట కన్నీరు కనపడకుండా, మరలా నీ బ్రతుకుల్లో ఒక విచారం కనపడకుండా దేవుడు నీ జీవితమునకు సంతోషమిచ్చి సాగనంపుతాడండి. అందుకే సీయోనుతో చెప్తున్నారు, సీయోను, పాడైపోయిన స్థలం నేను బాగు చేస్తా, ఎడారిని ఏదెను తోట వలె చేస్తాను. నిశ్చయముగా నేను నీ బ్రతుకుల్లో సంతోషము కలుగునట్లుగాను, సంతోషం ఉట్టిపడునట్లుగాను, ఈ అరణ్య అనుభవాలు నీ బ్రతుకులో లేకుండా ఓ గొప్ప ఆదరణ. దేవుడు సీయోనుతో చెప్తున్నారండి, సీయోను, ఈ అరణ్యమును ఏదెను తోట వలె నేను చేస్తాను, ఈ ఎడారిని యెహోవా తోట వలె, యెహోవా కోరుకునే తోట వలె నేను మార్చి ఒక గొప్ప ఆదరణ అనుగ్రహిస్తాను అని ఆ సీయోనుకు ఆదరణ ఇచ్చి ఆశీర్వాదకరంగా నిలబెట్టిన దేవుడు నా ప్రభు నీతో చెప్పకనే చెప్తున్నాడండి. ఏ ఆదరణ నువ్వు చూడలేదేమో. ఒకవేళ గాలి వాన చేత కొట్టబడుచు, గాలి వాన చేత నెట్టబడుచు, అది నీ చేతి పనిలో, నీ కుటుంబంలో, నీ పిల్లల జీవితంలో, నీ వ్యాపారంలో, నీ ఉద్యోగంలో ఏ విషయాల్లో కొట్టబడుతూ అలజడి చెందుతూ ఉన్నావో నాకు తెలియదండి. ఇదిగో ఓ సేవకుడిగా మనసారా కోరుకునే మాటలు మీతో చెప్తున్నాను. నా ప్రభువు తప్పక నీ ఎడల ఒక అద్భుతాన్ని జరిగించబోతూ ఉన్నాడు. నిశ్చయముగా గడిచిన దినాలు కొట్టబడినట్టుగా ఈ దినము నువ్వు కొట్టబడకుండా నా దేవుడు నిన్ను యెహోవా తోట వలె మార్చబోతూ ఉన్నాడు. యెహోవా తోట వలె చేసి నీకు ఆదరణ అనుగ్రహించబోతూ ఉన్నాడు. ఎండిపోయిన ఎడారిని ఏదెను వలె చేసి నీ బ్రతుకునకు ఆదరణ కలగ చేయబోతూ ఉన్నారు. ఇదే ఏ విషయములో నీవు ఆదరణను కోల్పోయి అలమటిస్తున్నావో ఈ దినమున నా దేవుడు తప్పక నీవు చిగురు పెట్టేటట్లుగా దేవుడు అద్భుతం చేయబోతూ ఉన్నాడు. ఒక తల్లిగా నిన్ను నా దేవుడు ఆదరించబోతూ ఉన్నాడు. ఒక తల్లిగా నా దేవుడు నిన్ను ఆదరించబోతూ ఉన్నాడు. ఒక తల్లిగా నా దేవుడు నిన్ను ప్రేమించబోతూ ఉన్నాడు. ఇక మీదట ఈ దినమంతా నీవు ఆదరణ చూచుచూ నీవు సాగి వెళ్ళుదువుగాక. ఈ దినమంతా నీవు ఎక్కడ నిలబడినా నా దేవుడు తప్పక నిన్ను ఓ తల్లిలా ఆదరించబోతూ ఉన్నాడండి. అందుకే లేఖనంలో రాయబడిన మాట ఏంటో తెలుసండి? ఓ తల్లి మోయాబు దేశం నుంచి బయలుదేరి వచ్చింది. లేఖనం అంటుంది, ఆ అమ్మ జీవితం ముడుబారిపోయింది. ఆ అమ్మ అనుకోని ఉండదండి, ఇక నా బ్రతుకు మారదు, ఇక నా జీవితం మారదు, నేను చిగురు పెట్టలేను, నేను ఆశీర్వాదకరంగా ఉండలేను, బహుశా అనుకున్నదేమో కాబోలు. తిన్నగా ఈ బెత్లెహేములో ఒక భూస్వామి అండి, ఆశీర్వాదకరంగా నిలబడిన వ్యక్తి పొలములో అడుగుపెట్టి పరిగె వేరుకుంటుంది. అంతలో ఆసామి రానే వచ్చాడు. ఆసామి వచ్చి ఆ అమ్మను పిలిచి ఆ అమ్మతో చక్కని మాట అంటున్నాడండి. అమ్మా, నీవు నీ అత్తకు చేసినదంతా నేను విన్నాను గనుక నేను నిన్ను ఒక ఆశీర్వాదకరమైన మాటతో నేను ఆశీర్వదిస్తున్నాను అన్నట్లుగా ఆ అమ్మతో అంటున్నాడు. నీవు యెహోవా సురక్షితమైన రెక్కల క్రింద ఉండుటకు నీవు వచ్చితివి. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం లేక సంపూర్ణమైన ఆదరణ ఆయన నీకు ఇస్తాడు. నీవు చేసిన దానికి ఆయన ప్రతిఫలం ఇస్తాడు అని ఆ అమ్మతో ఈ బోయాజు చెప్తే ఆ అమ్మ చక్కని మాట అంటుంది రూతు, అయ్యా, నేను నీ పనికత్తెలలో ఒకదానను కాకపోయినను, నేను నీ పనికత్తులలో ఒకదానిని అవకపోయినను, నీవు నాతో ప్రేమగా మాట్లాడి నీ మాటల చేత నన్ను ఆదరించావు. చూడండి, బహుశా ఆ అమ్మ అనుకొని ఉండదండి. ఎందుకంటే ముడుబారిపోయిన జీవితం కదండి. లోకమంతా కాకులై ఆ అమ్మను పొడిచారు. లోకమంతా ఒక ప్రక్క నిలిచి ఈ అమ్మను గుచ్చారు. లోకంలో ఉన్న జనులందరూ ఒక ప్రక్క నిలిచి సూటిపోటు మాటలతో ఈ అమ్మ హృదయాన్ని గుచ్చి పడవేశారండి. బహుశా ఆమె అనుకుని ఉంటుంది, ఇక మీదట నా బ్రతుకు ఎంతే, నా జీవితం అంతా కన్నీళ్ళమయం, నా జీవితం అంతా కష్టాలమయం, నా బ్రతుకు దినములన్నిట ఈ మాటలు నేను పడుతూనే ఉండాలేమో అనుకోని అడుగులు వేసి ఉంటుందండి. కానీ ఆ అమ్మ అనుకొనని రీతిలో ఇక నా బ్రతుకు ఇలా ఉండదు అనుకొని ఉంటుందండి. అనుకొనని రీతిలో దేవుడు ఆమెను ఒక ఓదార్పుతో కూడిన మాటను పంపి ఆమెను ఆదరించి ఏం చేశాడో తెలుసండి? ఏ పొలములైతే ఆదరించబడిందో, ఏ పొలములైతే ఆదరణతో కూడిన మాట ఆ అమ్మ విన్నదో, అదే పొలముకి అదే పొలంకి ఆ అమ్మ యజమానురాలుగా మార్చబడినట్లుగా పరిశుద్ధ గ్రంథం చెప్పగానే చెబుతుంది. బహుశా ఒకవేళ రూతు స్థానములో నీవు ఉన్నావేమో, చేస్తున్నది వేస్తున్న అడుగు కానివ్వండి, చేస్తున్న వ్యాపారం కానివ్వండి, చేస్తున్న చేతి పని కానివ్వండి, ఒకవేళ నీ కుటుంబ జీవితం కానివ్వండి, ఒకవేళ ఈనాటి వరకు ఎవరి మాటల చేత పొడవబడుతుందో, ఇక వీరు ఇంతేలే, వీరు ఆశీర్వాదకరంగా నిలబడరు, వీరు దీవెనకరంగా మలచబడరు అని ఒకవేళ ఈనాటి వరకు ఏ మాటలను వింటూ కృషించిపోతున్నావో, నా సహోదరి సహోదరులారా, నా తల్లిదండ్రులారా, ఓ సేవకుడిగా ఈ ఉదయకాల సమయంలో నేను మీతో చెప్తున్నాను, నా దేవుడు నిన్ను ఆదరించబోతూ ఉన్నారు. నిశ్చయముగా నీవు వృద్ధి చెందినట్లుగాను ఆశీర్వాదకరంగా నిలబడినట్లుగాను ఒక గొప్ప ఆదరణ నా ప్రభు నీ జీవితమునకు అనుగ్రహించబోతూ ఉన్నారు. నిశ్చయముగా ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆదరించి మిమ్మల్ని అందరినీ అద్దరికి చేర్చునుగాక. దేనితో కొట్టబడినా, దేనితో నెట్టబడినా, ఏ పరిస్థితుల ప్రభావాలు నీ చుట్టూ చేరి విభిన్నంగా మలచబడి మార్చబడి నిన్ను కృంగదీస్తున్నా ఆ చోట నుండి నా దేవుడు మిమ్మల్ని లేవనెత్తబోతూ ఉన్నాడు. ఆ చోట నా దేవుడు మీకు ఒక గొప్ప ఆదరణ కలుగ చేయబోతూ ఉన్నారు. ఆ చోట ఒక దీవెన కలుగునట్లుగాను, ఒక ఆశీర్వాదం కలుగునట్లుగాను తప్పక ఈ దినమున తప్పక అద్భుతం నా ప్రభు జరిగించబోతూ ఉన్నారు. నిశ్చయముగా నేను ప్రకటించే యేసు నీ జీవితాన్ని ఈ దినమంతా ఆశీర్వాదకరంగా సాగి వెళ్ళునట్లుగాను నా దేవుని గొప్ప ఆదరణ నీకు కలుగునుగాక, నీవు అనుభవించదవుగాక. అందుకే లేఖనంలో చక్కగా గ్రంథస్థం చేయబడిన మాట ఏంటంటే, నేను ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా మిమ్మును ఆదరిస్తాను. ఆయన ఒక వ్యక్తిని ఆదరిస్తే ఏం కలుగుతుందో తెలుసండి? ఒక వ్యక్తిని ఆదరణతో కూడిన మాటలు ఆ వ్యక్తితో చెప్తే ఏం కలుగుతుందో తెలుసండి? ఆయన ఒక వ్యక్తిని ఆదరిస్తే ఎడారి ఏదెను తోట వలె మారుతుంది. ఆయన ఒక వ్యక్తిని ఆదరిస్తే అరణ్య భూములు యెహోవా తోట వలె మారుతాయి. ఆయన ఒక వ్యక్తిని ఆదరిస్తే ప్రతిదీ చక్కగా కట్టబడుతుంది. నిజమే, ఒకవేళ కట్టబడవలసిన నీ వ్యాపారం కుప్పగా కోల్చబడిపోయిందేమో, దీవెనకరంగా ఉండవలసిన నీ ఆరోగ్యం ఒకవేళ పతనావస్థలోనికి వెళ్ళిందేమో, ఓ సేవకుడికి మనసారా కోరుకుంటున్నాను, ఈ దినమంతా నీ చేతి పని నా దేవుడు మరలా కట్టబోతూ ఉన్నాడు. నీ వ్యాపారం మరలా కట్టబోతున్నాడు. నీ ఆరోగ్యం మరలా నా దేవుడు శ్రేష్టమైన ఆరోగ్యమును నీకు దయచేసి ఈ దినమంతా నువ్వు సాగిపోవునట్లుగాను, ఈ దినమంతా నీవు దేవునికి నాంది పలుకున్నట్లుగాను నా దేవుడు అద్భుతమైన కార్యమును జరిగించునుగాక. నిశ్చయముగా ఈ దినమంతా నీవు ఆదరణ పొందుకొని అన్ని విషయాలు దీవెనకరంగా సాగి వెళ్ళుదువుగాక.
తలలు వంచండి. వచ్చిన ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రం. నిజమే, నీవు ఆదరించే దేవుడిగా ప్రత్యక్షమయ్యారు. అయ్యా, మేము ఇప్పటి వరకు గాలి వానల చేత కొట్టబడినట్లుగా నెట్టబడినట్లుగా మా బ్రతుకులు మారిపోయాయేమో. ఈ దినమున మేము చిన్న ప్రార్థన చేసుకుంటున్నాం. ఓ తల్లిలా మమ్మల్ని ఆదరించండి. పాడైపోయిన స్థలములను, ఎడారులను, అరణ్య భూములను యెహోవా తోటవలెను, ఏదెను తోటవలెను మీరు మలచి మార్చి మా కుటుంబాలకు కావలసిన సంతోషకరమైన అనుభవాలతో మీరు మమ్మల్ని ఆదరించినందుకై మీకు స్తోత్రము తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా ఆశీర్వదిస్తున్నాను. ఈ దినమంతా మీ ఆదరణ పొందుకొని వెలుదురుగాక, మీ ఆశీర్వాదాన్ని పొందుకొని సాగి వెలుదురుగాక. ఈ దినమంతా ఎక్కడ నిలబడినా ఈ ప్రజలు చిగురు పెట్టుదురుగాక, దీవెనకరంగా మలచబడుదురుగాక. అట్టి కార్యం ఈ ప్రజల పట్ల మీరు జరిగించి మీ ఘనమైన నామమునకు మహిమ తెచ్చుకోమని, ఈ దినమంతా కూడా బిడ్డల వెంట మీ కృప క్షేమములు వెంట వెళ్ళునట్లు కార్యాన్ని జరిగించమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభు ఈ దినమంతా మీకు తోడై ఉండి మీరు చేస్తున్న వ్యాపారంలో, మీరు చేస్తున్న చేతి పనిలో, మీరు వెళ్తున్న మార్గాలలో, మీరు చదువుతున్న చదువుల రంగాలలో ఈ దినమంతా మీకు కావలసిన ఆరోగ్యం అనుగ్రహించి కాపుదలతో మిమ్మల్ని అందరినీ కాపాడి ఈ దినమంతా మిమ్మల్ని నడిపించును గాక.